ప్రభు పేరిట దేవుని బిడ్డల మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. ఆమేన్. మనము దేవుని యందు నమ్మకముంచితే చాలండి, యేసయ్యట మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఈ రోజున మనం వర్ధిల్లడానికి గల రెండు కారణాలు వెతుక్కుంటూ ఉంటాం. ఈ లోక సంబంధంగా లేక ఈ లోక పరముగా నేను వర్ధిల్లాలి, సమాజంలో నేను ఘనపరచబడాలి, సంఘములో నేను హెచ్చించబడాలి, అనేకులు ఎదుట నేను వర్ధిల్లాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే నీ ఆలోచన చొప్పున నా ప్రభు నిన్ను నిశ్చయముగా ఈ రోజున వర్ధిల్ల చెయ్యును గాక. మరి వర్ధిల్లాలి అంటే వాక్యం అంటుంది, యెహోవా యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో వారట వర్ధిల్లుతారు. అనగా దేవుని యందు మనం నమ్మిక ఉంచాలండి. దేవుని యందు నమ్మిక ఉంచకుండా మనం ఎంత వర్ధిల్లాలనుకున్నా వర్ధిల్లలేము. మన ఆత్మీయ జీవితంలో వర్ధిల్లాలి, ప్రార్థనలో వర్ధిల్లాలి, ప్రార్థన చేసుకునే విష విషయంలో మనం వర్ధిల్లాలి, దేవుని వాక్య ధ్యానము విషయంలో వర్ధిల్లాలి, సంఘములో మనం వర్ధిల్లాలి. అలా వర్ధిల్లినప్పుడు ఏమవుతుందంటే మనము సమాజంలో ఘనపరచబడతాము. ఈ రోజున నా ప్రభువైన యేసు క్రీస్తు వారు నిన్ను నిశ్చయముగా అనేకుల ఎదుట నిన్ను వర్ధిల్ల చేయగలిగిన వాడు. ఎప్పుడో తెలిసినా యెహోవా యందు నీవు ఎప్పుడైతే నమ్మిక ఉంచి ఉంటావో అప్పుడు నీవు వర్ధిల్లుతావండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తాను. యోసేపు తల్లిదండ్రులకు దూరమయ్యాడు, అన్నదమ్ములకు దూరం అయిపోయాడు, అందరికీ దూరం అయ్యాడు. కానీ దేవుని మీద నమ్మిక మాత్రం అతనికి తొలగిపోలేదండి. ఆ నమ్మిక చొప్పున యోసేపును ప్రభు జ్ఞాపకం చేసుకొని అవమానము కలిగిన చోట, బాధ కలిగిన చోట, శ్రమ కలిగిన చోట, నిందలు కలిగిన చోట, కన్నీళ్లు కార్చిన చోటనే యోసేపును దేవుడు వర్ధిల్ల చేశాడు. ఆ వర్ధిల్లినప్పుడు అనేకులు చూచి ఆశ్చర్యానికి గురై ఉన్నారు. ఈ రోజున నా ప్రభువైన యేసు క్రీస్తు వారు కూడా యోసేపు వలె నిన్ను వర్ధిల్ల చేసి అనేకుల ఎదుట నా ప్రభు నిన్ను ఘనపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. యెహోవా యందు నమ్మిక ముంచువాడు వర్ధిల్లునని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు తండ్రి. మనుషుల మీద నమ్మిక కంటే కూడా మీ యందు నమ్మిక అనేది మా ఆత్మీయ జీవితానికి ఒక ఆశీర్వాదం అని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక యోసేపు వలె నీ యందు నమ్మకముంచినటువంటి దైవ సంబంధమైన నీ కృపనిచ్చి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.